వాడపల్లి శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో వేంచేసి ఉన్నటువంటి అన్నపూర్ణేశ్వరి మాత శివయ్య తండ్రి దేవాలయం. శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారు దేవాలయం. స్వామివారి దర్శనం తర్వాత అమ్మ దర్శనానికి, నాన్న దర్శనానికి వెళ్తున్నారు భక్తులు. ఓం నమ శివాయ. ఆలయ ప్రాంగణంలో వేంచేసి ఉన్న వామనామూర్తి, వామనావతారమూర్తి విగ్రహం, అలాగే గురువు గారు అయినటువంటి పరశురామ అవతారమూర్తి విగ్రహం. మొత్తం రావట్లేదు, తిప్పుతున్నా, నిలువుగా తిప్పుతున్నా. పరశురామ అవతారమూర్తి. కోనసీమ తిరుమల అంటారు వాడపల్లిని. ఈ వాడపల్లిలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు నూతన నూతనముగా నిర్మితం కాబోతున్న శ్రీ వకులమాత అన్నప్రసాద భవనం. ఈ భవనానికి ఎవరైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే ఇక్కడ చూ.